తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ Lakkaraju Nirmala గారు, ప్రముఖ కవయిత్రి, అలాగే విశ్వ నియమాల ప్రచారకురాలు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ, చాలా మంది మనుషులు రకరకాల సమస్యలు అంటారు, అన్నీ ఉన్నా కూడా సాటిస్ఫైడ్ లైఫ్ అనేది, ఒక ప్రశాంతత అనేది ఉండట్లేదు అసలు.
నమస్తే.
ఎన్ని ఉన్నా కూడా ఇంకా తక్కువే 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 అని ఫీల్ అవుతూ ఉంటారు.
అవునన్న.
నిజానికి అంటే విశ్వ నియమాల ప్రకారంగా ఒక మనిషి అంటే ఎలా ఉండాలి? ఒక సాటిస్ఫైడ్ లైఫ్ ఒక మనిషి అనుభవించాలి అంటే మనిషిగా అతనిలో ఎలాంటి ఎలిమెంట్స్ ఉండాలి?
నేను ఒక పుస్తకం రాశాను, అమెరికా పర్యటన, దాంట్లో భలే రాశాను. అదే క్వశ్చన్ కదా, మనిషి అంటే ఏంటి అని అడుగుతున్నాం.
ఎస్, మనిషి అంటే ఏంటి?
జీవితం వచ్చింది ఆనందించడానికి, మనం పుట్టింది ఆనందించడానికి, అనుభవించడానికి, ప్రేమించడానికి, ప్రేమను పంచడానికి.
పంచడానికి,
ప్రతి క్షణం తప్పులెంచడము, తినే కూర బాగలేదనడము, తినే దీంట్లో ఉప్పు లేదనడము, కూర బాగలేదనడము, ప్రతి దాంట్లో ఏదో తప్పించడము, అట్లా కాదు కూర్చునేది ఇట్లా, మాట్లాడేది అట్లా కాదు ఇట్లా, ఉద్యోగం చేసేది అట్లా కాదు ఇట్లా, వాళ్ళు ఆ తప్పు చేసిండ్రు, ఆ రాజకీయం ఎవరిదో దాంట్లో తప్పు కనపడుతుందని.
అవును,
ప్రతి మనిషిలో లోపాలించడం, ప్రతి పనిలో లోపాలను చూస్తూ, మన చుట్టూ ఉండే మనుషులలో లోపాలను చూస్తూ తప్పులను ఎంచుతూ ఈ జీవిత బలమంతా గడిపేస్తామే మనం.
టైం అంతా అయిపోతుంది.
మన చుట్టూ ఉండే మనుషులు అందరిలో మనం ఇవే చూస్తాం నిత్య జీవితంలో.
కరెక్టే.
అయ్యో వీళ్ళు మారితే బాగుండని మన మనసులో అనుకుంటాం, కానీ వాళ్ళు ఎప్పుడు మారాలో వాళ్ళకు వాళ్ళకు వ్యక్తిగతంగా రావాలి. నేను మారాలి, నేనేదో తెలుసుకోవాలి, నేను మనిషిగా బ్రతకాలి అనే ఆలోచన అతనిలో వస్తే అర్థమవుతుంది. లేకపోతే నువ్వు ఎంత చెప్పినా అర్థం కాదు. నీలా వారు ఉండరు, వారిలా నీవు ఉండవు, ఎవరి దృక్పథం వారిదే.
వాడు
ఈ జీవితం నీవు నేర్చుకోవడానికి జన్మించావనే మరవకు. ప్రతిక్షణం ఎదుటివారికి ఏదో నేర్పించాలనే తపనతోటే వెళ్ళిపోతున్నావే, నీ జీవిత కాలాన్ని వృధా చేస్తూ గడిపేస్తున్నావు.
చేస్తున్నా
వాళ్ళకి ఇంకేదో నేర్పించాలి, ఇంకో పని మనిషికి ఏదో నేర్పించాలి, ఇంకెవరికో ఏదో నేర్పించాలి. వాళ్ళు ఆ చీరలు ఇట్లా కట్టుకుంటే బాగు, వాళ్ళు ఈ డ్రెస్ నీకెందుకు అయ్యా, నీవేదో నీవు వేసుకునే డ్రెస్ నీకుంటే చాలదా అమ్మ, ఆమె ఆ చీర కట్టుకుంది, ఆమె అట్లా లిప్స్టిక్ పెట్టుకుందని మీరు ఎందుకే ఆడోళ్ళు కూడా క్రిటిసైజ్ చేస్తారంట.
అంతే.
నేను నిన్ను నీవు ప్రేమించుకో. మనం పుట్టింది మనకు జీవితంలో భార్య ముఖ్యమా, భర్త ముఖ్యమా? చూద్దాం, అనుకుందాం. మనకు భర్త ముఖ్యమా, అమ్మ నాన్న ముఖ్యమా, కొడుకులు ముఖ్యమా, అత్తమామలు ముఖ్యమా, ఈ ఇల్లు ముఖ్యమా, ఆస్తి ముఖ్యమా, మన దగ్గరున్న వేల కోట్ల రూపాయలు ముఖ్యమా? ఏది ముఖ్యం నాన్న నువ్వు చెప్పు.
మనుషులే ముఖ్యం.
మన శరీరమే మనకు ముఖ్యం. మన శరీరమే మనకు ముఖ్యం. శరీరమే లేకపోతే మనం ఎక్కడుంటాం బంగారు తల్లి?
ఏం చేయలేం.
కాబట్టి నిన్ను నీవు ప్రేమించుకో. నీ అంతరంగంలో ఏదో పాజిటివ్ ఉంది, దాన్ని గుర్తించక ఎప్పుడూ నిరంతరం నెగటివ్ ఆలోచిస్తూ నీ చుట్టూ ఉండే అద్భుతాలను, అవకాశాలను అన్నింటినీ ఎందుకు మిస్ చేసుకుంటావురా బంగారు తండ్రి?
ఒక్క క్షణం ఆలోచించు, ఈ జీవితం ఎంత విలువైంది, ఈ జీవితం ఎంత విలువైంది.
హ్మ్.
దీన్ని ఆస్వాదించు, ప్రతి క్షణం అనుభూతితో ఆనందంగా అనుభవించు. చుట్టూ ఉండే ఆనందంలో కనీసం మనసు పెట్టి చూడరా బంగారు తండ్రి.
హ్మ్.
అందరికీ పంచు, నీవు పొందు, అందరికీ పంచు.
పంచు.
అందరిలో ఉండే మంచితనాన్ని, మంచి లక్షణాలను, అందరిలో ఉండే ప్రత్యేకతలను గుర్తించడం అలవాటు చేసుకోమ్మా. అంతే కదా నాన్న.
అంతే.
అందరిలో ఒక ప్రత్యేకత ఉంటుంది.
అవును.
ఒక చీమలో ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక దోమలో ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక పాములో ఒక ప్రత్యేకత ఉంటుంది, మన ఇంట్లో ఉండే ప్రతి మనిషిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని ఎన్నడన్నా గుర్తించారా?
హ్మ్.
తప్పులు మాత్రం ఎంచుతారు కదా.
ఎంచుతారు. నిజమే.
అందరిలో ఉండే ప్రత్యేకతను గుర్తించ, ప్రతి వారికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని చూడడం నేర్చుకో, నీ జీవితం ఆనందమయంగా మారుతుంది.
హ్మ్.
నీ చుట్టూ ఉండే వాళ్ళకి ఎంతో ఆనందాన్ని అందిస్తూ సుఖమయ జీవితాన్నే పొందు.
హ్మ్.
మనిషి జన్మ ఎత్తడం ఒక వరం.
అవును.
మనిషి జన్మ రావడం అంటే కష్టాన్ని, సుఖాన్ని, ప్రేమను, బాధను ఎక్స్ప్రెస్ చేయగలిగే మన మనసిచ్చాడే. ఏ జీవికి ఈ అవకాశం లేదు కదా. మరి మనుషులమై పుట్టామంటే ఎంత గొప్ప. మనిషి జన్మ ఎత్తడం ఓ వరం.
హ్మ్.
మనిషిగా జీవించు, మనిషిగా మిగిలిపోనిస్తున్నాం, మనీషిగా మిగిలిపోనేస్తాం.
<chuckles>
కాబట్టి ఈ శరీరంలో తన చాలా ముఖ్యం.
హ్మ్.
తనకి తనకి తన శరీరం చాలా ముఖ్యం. తనను ప్రేమించుకోలేని మనిషి ఎదుటి మనిషిని ప్రేమించుకోలేడు.
ప్రేమించలేడు నిజంగా.
తనకు ఆకలేయడం తెలిస్తే ఎదుటి మనిషికి ఆకలేస్తుంది ఏమన్నా తింటావా అని అడగగలుగుతాడు నాన్న.
ఆలోచనొస్తుంది.
తనకి ఏదైనా దెబ్బ తగిలితే ఆ నొప్పి తెలిస్తే ఎదుటి మనిషికి దెబ్బ తగల అయ్యో దెబ్బ తగిలిందమ్మా అని అడగగలుగుతాడు నాన్న.
హ్మ్. అవును.
కాబట్టి మన శరీరం కూడా ప్రేమ కోసం ఎదురు చూస్తూ పోతుంటుంది. అదే మనిషి లక్షణం. అయితే కాలుకు నొప్పి రాగానే నువ్వు కాలుకి ఏం చేస్తున్నావు? జాండూబామ్ రాస్తున్నావు.
మొదలుపెడతాం.
అంటే ప్రేమతో ఇలా అనగానే తగ్గిపోతుంది.
హ్మ్. <chuckles>
నడుము నొప్పి రాగానే ఓ వాలీబాయ్ అయ్యో ఏదో రాస్తుంది.
అవును.
తండ్రి కూతురు వచ్చేసి నడుముకి అనగానే తగ్గిపోతుంది.
<chuckles>
అంటే ఆ నడుముకి ప్రేమ కావాలి.
హ్మ్.
ఎవరైతే మానసికంగా శారీరకంగా చాలా బాధపడుతూ ఉంటారో వాళ్ళకు ఫస్ట్ వెన్నెముకలో బొక్కలు అరిగిపోతాయి, వెన్నెముక ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్. హుహు.
అంటే వెన్నెముకలో ప్రాబ్లమ్స్ వచ్చి నీకు చెప్పుకున్నారు ఎవరైనా అంటే చాలా రకమైన బాధలు వాళ్ళు అనుభవించుంటారు మానసికంగా.
హుహు.
అప్పుడు వాళ్ళు బయటి వాళ్ళని ఏమీ అనలేక తనలో తాను బాధపడుతూ ఉండి, బాధపడకూడదని మనిషిగా ఉండడం గురించి నేను చెప్తున్నాను ఇప్పుడు.
అనలేక.
తనలో తాను బాధపడి తన వెన్నెముకలు అరిగిపోతాయి.
హ్మ్.
కాబట్టి కష్టాలు అనేవి వచ్చినప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేసి చూసుకోవాలి.
హ్మ్.
కంపేర్, ఇది కూడా విషయంలో ఒక సూత్రము.
హుహు.
ఎప్పుడూ కాలం ఒక తీరు ఉండదు, మారిపోతూ ఉంటుంది.
అవును.
రాత్రి పగలు అన్నాతమ్ములు భార్యాభర్తల్లాగా కష్టాలనేవి వస్తే ఎక్సెప్ట్ చేస్తూ ముందరికెళితే వాళ్ళకి మళ్ళీ కష్టాలు రావు.
హ్మ్.
ఎవరైనా నీకు శత్రువులు ఉంటే వాళ్ళని నువ్వు ఎక్సెప్ట్ చేసి thanks చెప్పుకుంటే ఇంకా నీ జీవితంలో ఎవరు శత్రువులు రారు.
శత్రువులు కారు.
ఈ చిన్న రహస్యాలను తెలుసుకొని జీవితాన్ని మార్చుకోండి. ప్రతి వాళ్ళలో మంచిని గుర్తించడం నేర్చుకోండి. క్రిటిసైజ్ చేయడం మానేయండి.
మానేయాలి.
బాధపడడం అసలే వద్దు. బాధ అనేది ఒక ఎంజాయ్.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నీకు తెలుస్తుంది, కొట్టు కొడితే ఏడుస్తున్నారు, తిడితే బాధపడుతున్నారు, అట్లా అలా చూసినప్పుడు దాన్ని బాధ అని నువ్వు బాధపడుతున్నావు.
హ్మ్. అవును.
ఎందుకంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోయింది అది.
హ్మ్.
ఇట్లుంటే ఏడ్చిండ్రు, ఇట్లుంటే బాధపడ్డారని, అందుకే బాధపడుతున్నావు.
అవును. హ్మ్.
బాధ అనేది ఎక్కడా లేదు, ఆనందం అనేది కూడా ఎక్కడా లేదు. కానీ మనలో ఒక రకమైనటువంటి తరంగ దీర్ఘం ఉంటుంది. అది ఎప్పుడు ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమను ఇచ్చేదే ఉంటుంది.
హ్మ్.
మనం దాన్ని బాధగా మార్చుకుంటున్నామా, కన్నీళ్లుగా మార్చుకుంటున్నామా, క్రియలుగా మార్చుకుంటున్నామా మన చేతిలో ఉంటుంది.
హ్మ్. మన చేతిలో.
కాబట్టి ప్రతి ఆలోచనని రిసీవ్ చేసుకున్నప్పుడు ప్రేమను చూడండి, ప్రతి మనిషిలో ఆనందాన్ని పెంచాలని చూడండి, ప్రతి మనిషిలో ఒక ప్రత్యేకతను చూడండి, వాళ్ళు వండిన వండిన దాంట్లో వాళ్ళు ఎంత కష్టపడ్డారో చూడండి, అందులో ఏది లోపం ఉందో చూడకండి.
హ్మ్. హ్మ్. <chuckles> కరెక్ట్.
మీ ఇంట్లో చేసే పని మనిషి కూడా ఎన్నో ఇళ్లల్లో చేసొచ్చి ఏదో ఒక పని చేయకపోతే గుర్తించండి, కానీ ఇరిటేట్ కాకండి.
హ్మ్.
ఒక డ్రైవర్లు కానీ, ఒక పనివాళ్ళు కానీ, ఒక స్త్రీలను కానీ చులకనగా చూసి మాట్లాడకండి.
హ్మ్. అందరూ.
అదే మనిషి లక్షణం.
<chuckles> సూపర్ అమ్మా.
<laughs>
చాలా బాగా చెప్పారమ్మా. Thank you so much. ధన్యవాదాలు.
జీవితాలను మార్చుకొని ఆనందంగా ఉంటే నాకు అంతకంటే ఎక్కువ భాగ్యం ఏముంది నాన్న.
రైట్ అమ్మా. సో
ఇది చెప్పే పెద్దవాళ్ళు కూడా ఎవరు లేరు,
నిజంగా ఈ కాలంలో చెప్తే చెప్పేవాళ్ళు లేరు, చెప్తే వినేవాళ్ళు లేరు.
వినేవాళ్ళు కూడా లేరు. ఎగ్జాక్ట్.
ఇలాంటివన్నీ కూడా ఆ ఏంట్లే అనుకుంటారు, యాక్సెప్ట్ చేయట్లేదు, ఏది వినట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు.
అవునా, అవునా.
Thank you అమ్మా. సో చూసారు కదండి, ఎన్నో మంచి విషయాలు, మంచి మాటలు మనకి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు కదా, అమ్మమ్మలు నానమ్మలు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనకి Lakkaraju Nirmala గారు తెలియజేస్తారు. నిజంగా ఇవన్నీ వింటూ ఉంటే చాలా మనసుకి ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. బయట చెప్పేవాళ్ళు కూడా కరువు అయిపోతున్నారు. కాబట్టి ఇలాంటి అమూల్యమైనటువంటి గోల్డెన్ వర్డ్స్ మనం కూడా గుర్తు పెట్టుకుందాం. సో that life long ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.